హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బంగాళదుంపల పులుసు ఏ విధంగా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. బంగాళదుంపల పులుసుకు కావాల్సినవి 2 బంగాళదుంపలు పెద్ద పెద్దవి తీసుకున్నాను. పట్టు తీసి సన్నగా తరగాలి. 4 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా తరగాలి. అన్నీ సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఒక స్పూను వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు బంగాళదుంపల ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంపల ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తీసాక ఇప్పుడు ఉప్పు, పసుపు, వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అప్పుడు మగ్గుతాయండి. బంగాళదుంప ముక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మగ్గాయండి. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడరు, కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చింతపండు ముందే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఉంచుకుంటే నానుద్ది, బాగా రసం వస్తుంది. ఇప్పుడు చింతపండు బాగా పిసికి పోయాలి పులుసులాగా. బాగా ఉడుకుతుందండి. మూత పెడితే బాగా ఉడుకుతుంది. చూడండి, ఉడికింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. బంగాళదుంపల పులుసు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.